ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు జూన్ థర్టీన్ చరిత్రలో చోటు చేసుకున్న ముఖ్యమైన సంఘటనలు తెలుసుకుందాం. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ది న్యూయార్క్ టైమ్స్ పెంటగాన్ పేపర్స్ను ప్రచురించడం ప్రారంభించింది. ఇది మొదటిసారిగా న్యూయార్క్ టైమ్స్ పత్రికలో ప్రచురితమయ్యాయి. ఇవి అమెరికా ప్రభుత్వం వియత్నాం యుద్ధంలో తీసుకున్న నిర్ణయాలు, చరిత్ర, రహస్య కార్యకలాపాలను బయటపెట్టాయి. అమెరికా ప్రభుత్వం ప్రజలకు అసత్య సమాచారం అందించిందని, అలాగే యుద్ధాన్ని వ్యర్థంగా కొనసాగించిందని వెల్లడించింది. పెంటగాన్ పేపర్స్ను డాక్టర్ డేనియల్ ఎల్స్బర్గ్ అనే వ్యక్తి లీక్ చేశాడు. ఇది అమెరికా చరిత్రలో పత్రికా స్వేచ్ఛకు సంబంధించి ఓ మైలురాయి సంఘటనగా నిలిచింది. పంతొమ్మిది వందల అరవై ఏడులో న్యాయవాది థర్గుడ్ మార్షల్ను అమెరికా సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా అధ్యక్షుడు లిండన్ బి జాన్సన్ నామినేట్ చేశారు. ఆయనతో ప్రధాన న్యాయమూర్తి ఎర్ల్ వారెన్ ప్రమాణ స్వీకారం చేయించారు. థర్గుడ్ మార్షల్ అమెరికా సుప్రీంకోర్టుకు నామినేట్ చేయబడిన మొదటి ఆఫ్రికన్ అమెరికన్ న్యాయమూర్తి. ఆయన అమెరికాలో నల్లజాతీయుల పట్ల కొనసాగుతున్న వివక్షను వ్యతిరేకిస్తూ అనేక న్యాయ పోరాటాలు నిర్వహించారు. ఈ సంఘటన అమెరికా చరిత్రలో ఒక చారిత్రాత్మక సంఘటనగా నిలిచిపోయింది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో పయనీర్ టెన్ అనే అమెరికా అంతరిక్ష నౌక చరిత్ర సృష్టించింది. అది సౌరమండలాన్ని విడిచిన మొదటి మానవ నిర్మిత వస్తువుగా అవతరించింది. దీనిని నాసా ప్రయోగించింది. బృహస్పతిని అధ్యయనం చేసే మిషన్లో భాగంగా దీనిని ప్రయోగించారు. పయనీర్ టెన్ నక్షత్రాంతర అంతరిక్షంలోకి తన ప్రయాణాన్ని కొనసాగించింది. చాలా సంవత్సరాలు భూమికి సంకేతాలను పంపింది. ఆ తరువాత దాని కమ్యూనికేషన్ వ్యవస్థ అంతరించిపోయింది. రెండు వేల రెండులో అమెరికా అధికారికంగా యాంటీ బాలిస్టిక్ క్షిపణి ఒప్పందం నుండి వైదొలిగింది. ఇది శీతయుద్ధ కాలంలో సైనిక తటస్థతను నిర్ధారించేందుకు ఏర్పడిన ఒక ముఖ్యమైన ఒప్పందం. ఈ ఒప్పందం క్షిపణి రక్షణ వ్యవస్థల మోహరింపుపై పరిమితులను విధించింది. అలాగే బాలిస్టిక్ క్షిపణులను అడ్డగించడానికి రూపొందించబడిన ఏబిఎం వ్యవస్థల విస్తరణను పరిమితం చేయడం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ ఒప్పందం నుండి అమెరికా వైదొలగడం ప్రపంచ శాంతి, ఆయుధ నియంత్రణ దిశలో కీలక మలుపుగా పరిగణించబడుతోంది. కాలం ముందుకు సాగుతున్నా చరిత్రలో కొన్ని సంఘటనలు చిరస్థాయిగా నిలిచిపోతాయి. అలాంటి విశేషమైన సంఘటనలతో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూ ఉండండి పిఎంసి. ప్రతిక్షణం సత్యదర్శనం.